ప్రభుత్వ పథకాలు ప్రజలకు, అర్హులకు చేరేలా చూడాల్సిన బాధ్యత అధికారులదని, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రతి పథకం అర్హులకు అందేలా చూడాలని మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. మహబూబ్నగర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి నారాయణపేట, మహబూబ్నగర్ జిల్లాల్లో వ్యవసాయం, వడ్ల కొనుగోలు, అంటువ్యాధులు, భూభారతి, ఇందిరమ్మ ఇళ్లు, రాజీవ్ యువ వికాసం పథకాల అమలుపై ఆయా జిల్లాల కలెక్టర్లు, సంబంధిత శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రెండు జిల్లాల శాసనసభ్యులు సమీక్షకు హాజరయ్యారు. భూభారతిని ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న మండలాల్లో వచ్చిన దరఖాస్తులను పోర్టల్ ద్వారా వీలైనంత త్వరగా పరిష్కారం చేయాలన్నారు. మంజూరైన ఇందిరమ్మ ఇళ్లు వీలైనంత త్వరగా పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, గతేడాది వ్యాధుల నియంత్రణకు తీసుకున్న చర్యలు, ప్రస్తుతం తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై ముందస్తు కార్యాచరణను సిద్ధం చేయాలని మంత్రి దామోదర రాజనరసింహ వైద్యారోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా పలువురు ఎమ్మెల్యేలు నియోజకవర్గంలోని సమస్యలను మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. మంత్రుల సమీక్షలతో సమస్యలు పరిష్కారం అవుతున్నాయని ఎమ్మెల్యేలు చెబుతున్నారు.
నారాయణపేట నుంచి మహబూబ్ నగర్కి వస్తారు పేషెంట్స్, కానీ మహబూబ్ నగర్ నుంచి తీసుకుపోయేటప్పుడు స్పెసిఫిక్గా ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుపోతున్నారు. సో ఆ విషయంలో చర్చించడం జరిగింది. అంబులెన్స్ డ్రైవర్స్ the కూట్రీనా అది ఏం కూట్రీ అనేది దాని విషయంలో, ఎందుకంటే ఇప్పుడు కేవలం నా నియోజకవర్గమే కాదు, మహబూబ్ నగర్లో ఉన్న అన్ని నియోజకవర్గాల నుంచి ఈ ప్రాబ్లం అరైజ్ అయింది కాబట్టి, ఎందుకంటే ఆ ప్రైవేట్ కాలేజ్ పో ప్రైవేట్ హాస్పిటల్ హైదరాబాద్లో పోగానే జనాలకి దాదాపు ఒక్క రోజుకే ఆరు లక్షలు, ఏడు లక్షలు, పది లక్షల వరకు బిల్లులు అనేది వేస్తున్నారు అక్కడ. సో ఆ ప్రైవేట్ హాస్పిటల్ గురించి చర్చించడం జరిగింది. అదేవిధంగా అంబులెన్స్ డ్రైవర్స్కి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది.
ప్రజలకు మేలు జరుగుతూ ఉంది. మాకు కూడా కొన్ని ఇష్యూస్ తెలుస్తూ ఉన్నాయి. అధికారుల దగ్గర ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కింద సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యలు సాల్వ్ చేయడానికి ఏం అడ్డంకులు వస్తూ ఉన్నాయి చట్టపరంగా, ఇవన్నీ కూడా మాకు అర్థమవుతున్నాయి. ఒక సమస్యకు పరిష్కారం మంత్రి గారి దగ్గర తీసుకుంటా ఉన్నాం. ఒక మంచి సాంప్రదాయం గతంలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి రివ్యూలు ఏమీ లేకుండా ఈ పది సంవత్సరాల కాలం గడిచిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ తూచా తప్పకుండా ప్రతి మంత్రి కావచ్చు, ప్రతి ఎమ్మెల్యే కావచ్చు, నియోజకవర్గ నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి రివ్యూలను తీసుకుంటా ఉన్నాం.